Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా గోదాదేవి మురళీమోహనుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నాడో వినండి. నీవేలేనను వలచినది, నీవేలేనను పిలచినది, ముడిచి విడిచిన మాలే ముద్దు ముద్దని చెప్పితి విష్ణు చిత్తుకు, పెండ్లాడద నిన్ను తోడ్కొని రమ్మని బంచితి, నమ్మని వారికి నే గుడిలోనే ఉందు, నమ్మక ఘడిఘడి నన్ను తలచ కనిపించున్నదే నీ కన్నుల బిడియపు చూపులు, మనసున ఊహలు కనుల కనిపెట్టిన వేళ చెవిలో నీకొక మాట చెప్పాలి, నీవు ముడిచి విడిచిన మాలే నాకు ముద్దు ముద్దని మరొక్క మారు. పసినాటి నుండే మనసుబడి నన్నే పతిగా ఊహించుకుని పూజా కుసుమాలు మాలగ చేసి చాటుమాటుగా ధరించి అందగత్తగా ఊహించుకుని కోరుచుంటివి నన్నే నీ పతిగతి అని కాదన వాదమేలా, భక్తులకెన్నడు నే సులభుడనే. కోదయి ఇలా అంటుంది. మాట నిలుపుకొందువో లేదోనని తలచితి, తలపులు కావివి కన్నెలు కనే తొలి వలపుల తలపులు, నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూపుడవు, నిన్ను కోరని జవ్వనులుందురా ఇలలో, నిన్నే వలచితి నా ఊహల ఊపిరి నీవే నీవే త్రిజగన్మోహన నీవే, ఈ జీవితం నీకే అంకితం, చేతికి అందని జాబిలివి, ముక్తికి బాటను చూపే వెన్నెలవి, నీ పదపద్మముల వాలి సేవించి తరించ భాగ్యమీయవయ్యా నాథ రంగనాథ మురళీధర వేణుగోపాల. ఆ తరువాత ఊరు వారంతా వెంటరాగా కోదైను వధువుగా అలంకరించి మేళతాళాలతో పెండ్లివారిగా కోవెల నేగి సాగనంపెరామెను నాథుడు శేషతల్ప సాయి శ్రీరంగనాథ్కడకు. నోచిన తిరుప్పావైనోము ఫలించ శ్రీరంగనాథునే నాథునిగా బడిచిన నా జన్మ ధన్యమైనదనే కోదయి. వలపుల చిరుగాలి పులకించి వీచ ఊగె పూరెమ్మ, మనసారా పతిని ఒకసారి చూచి ఎనలేని బిడియాన శ్రీపతి సన్నిధి ఒదిగే కూర్చుండి తన ఆత్మను స్వామిలో లీనం చేసుకుంది. లలిత శృంగార రసహృదయ భువనైక మోహను శ్యామసుందరు మనసు నర్పించి స్వామిని గెలుచుకుంది. పూజలందుకొనుచుంటే ఈనాటికి ఆమె గోదాదేవిగా. వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో కలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియజేయండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.